హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మా హోమ్ టూర్ అనేది చూపిస్తున్నానండి. చాలామంది ఓన్ హౌసెసే ఎక్కువగా హోమ్ టూర్ చేస్తూ ఉంటారు కదా. సో నేను మా రెంట్ హౌస్ని హోమ్ టూర్ చేస్తున్నామండి. చూసి ఎలా ఉందో చెప్పండి. అంటే మేమున్న ఇల్లు వచ్చి వెంటిలేషన్ కానీ ఎయిర్ ఫ్లో, సన్లైట్ ఇవన్నీ చాలా బాగా ఉంటాయండి. మెయిన్ మనిషికి కావాల్సినవి అవే కదా. సో ఎవరన్నా కొత్తగా ఇల్లు ప్లానింగ్ చేసుకునే వాళ్ళకి ఇలా సెట్ చేసుకోవచ్చు, ఒక ఐడియా అనేది వస్తుంది అన్న ఉద్దేశంతో నేను హోమ్ టూర్ అనేది చేస్తున్నాను. ఇది వచ్చి మాకు బయట అండి. అవుట్ స్పేస్ బాగా ఎక్కువగా ఉంటుంది మాకు. పిల్లలు బాగా మంచిగా ఆడుకోవడానికి మేము బయట సాప వేసేస్తే పిల్లలు మంచిగా ఆడుకుంటారు. చుట్టూ సరౌండింగ్స్ ఈ విధంగా ఉంటుందండి. బాగా గ్రీనరీ ఉంటుంది మేమున్న ఏరియాలో.
ఖాళీ ప్లేస్ అయితే చాలా ఉంటుంది. ఇక్కడ అన్నీ నేను మొక్కలు, తులసి చెట్టు పెట్టుకున్నాము. ఇంతకుముందు మేము ఇదే ఫ్లాట్లో కింద ఉండేవాళ్ళము. అది మాకు చాలా ఇరుకైపోతుంది అనేసి మేము ఇక్కడికి వచ్చాము. ఇది సింగిల్ బెడ్రూము. ఇప్పుడు మా ఫ్యామిలీకి అయితే ఇది చాలా అంటే చాలా బాగా సెట్ అయింది. సో స్పేస్ అయితే పిల్లలకు ఆడుకోవడానికి ఓపెన్ ఏరియా చాలా ఉందండి.
మా పిల్లలు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఆడుతూ ఉంటారు.
ఇవి వచ్చి మొక్కలండి. ఇది వచ్చి మేము మందారం మొక్క నాటాము. అది మొత్తం ఎండిపోతే తీసేసాము. మెల్లమెల్లగా చిగురుస్తుంది. ఇందులో వచ్చి మేము మొత్తం ఎరువు తయారు చేస్తున్నామండి. ఉంటాయి కదా వెజిటేబుల్స్ తొక్కలు, మ్యాంగో తొక్కలు, అవి ఇటువంటివన్నీ వేసి ఈ ఎరువే మేము అన్ని చెట్లకు వేస్తూ ఉంటాము. ఇందులో వచ్చి నేను కొత్తిమీర, పుదీనా వేసాను. పుదీనా కొంచెము మొక్క వస్తుంది. సో ఇందులో ముందు వేరే చెట్టు ఉండేది, మందారం చెట్టు. నేను ఒక తప్పు చేశానండి. అదేంటంటే నేను ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పు అది దిష్టి తీసింది కానీ లేకపోతే మనము ఎక్కడన్నా ఇంట్లో పెడుతూ ఉంటాం కదా, ఆ ఉప్పును, ఆ దిష్టి తీసిన ఉప్పును నేను చెట్ల మొదట్లో వేయడం వల్ల ఆ ఉప్పు వేడికి చెట్లన్నీ ఎండిపోయి చనిపోయాయండి. నాకు తెలీదు అది. తర్వాత మా హస్బెండ్ చెప్పారు నాకు. చాలా వీడియోస్లలో కూడా చెప్తూ ఉంటారు కదా, దిష్టి తీసిన ఉప్పు ఏదన్నా చెట్లు మొదట్లో వేయమనేసి. నేను అది చాలా దూరంగా వేస్తారంట, నాకు తెలియక నేను ఇలా వేసేసాను. ఈ కలమంద చెట్టు కూడా ఎండిపోతే మళ్ళీ తెచ్చి పెట్టాము. సో మట్టిని ఇలా తవ్వడం వల్ల మొక్కలు అనేవి మంచిగా వస్తాయండి. మా హస్బెండ్ వారానికి ఒకసారి ఇట్లా మట్టిని మొత్తం తవ్వుతూ ఉంటాడు. చూడండి రోజెస్, ఇవి చిట్టి రోజెస్ ఎంత బాగా వచ్చాయో.
ఇది వచ్చి శంఖం పూలండి, శంఖం పూల చెట్టు. ఇది శంఖం పూల చెట్టు ఉంటే మంచిది అంటారు కదా, మా మదర్ తెచ్చి గింజలు తెచ్చిచ్చారు. అప్పుడే చాలా పెద్దగా అయిపోయింది. రోజు ఒక పువ్వు కాస్తుంది ఈ చెట్టుకి. ఇంక ఇది కూడా శంఖం పువ్వు చెట్టే చూడండి. నేను వీడియోస్ పెట్టాను శంఖం పువ్వు చెట్టు గురించి. ఇప్పుడు దీనికి పూలు కాయట్లేదు. దీనికి రోజు పూలు కాసేవండి. మేము ఒకరోజు తెంపలేదు ఈ చెట్టుకి, దానివల్ల కాయట్లేదు అని మా హస్బెండ్ అంటున్నారు. అది నిజమో కాదో కమెంట్ సెక్షన్లో పెట్టండి. రోజు పూలు కాచే చెట్టు మనం ఒకరోజు పూలు కొయ్యకపోతే అవి పూలు ఇవ్వవా అండి? నాకైతే నమ్మశక్యం కాలేదు. తులసి చెట్టు ఇలా మంచిగా అలంకరించి కుబేర ముగ్గు వేసి రోజు దీపం అనేది వెలిగిస్తూ ఉంటాము. చూడండి పిట్టల సౌండ్ ఎలా వస్తుందో. మా ఇంటి చుట్టూ పిట్టలు ఎప్పుడూ ఉంటాయండి. అవి మేము ఎక్కడున్నా కనుక్కొని మరీ వస్తాయి.
ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఒక్కొక్కసారి ఫుల్ గాలి వస్తూ ఉంటుందండి. ఎందుకంటే మేము చాలా పైన ఉంటున్నాం కదా, సో అందుకనేసి ఇది పెడుతూ ఉంటాము. చూడండి సాయంత్రం పూట్ల ఇలా ఎంత బాగా కలగా ఉంటుంది తులసి చెట్టు దగ్గర. పొద్దున సాయంత్రం దీపం పెట్టుకుంటే. కొంచెం నూనె వేసి పెడతానండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ నూనె అనేది గాలికి దీపం చల్లగా అవ్వడం వల్ల నూనె అంతా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ అది నెక్స్ట్ డేకి వాడలేను.
ఇక్కడ ఇంకా మేము బట్టలు అవి ఆరేసుకుంటూ ఉంటాము. ఇది వచ్చి వాష్ ఏరియా అండి. ఇది రీసెంట్గా మేము వచ్చి కూడా ఒక 2-3 మంత్స్ అవుతుంది. ఇక్కడ అంతా ఇంకా పాడైన సామాని వాళ్ళు ఇంటి ఓనర్స్ అంతా వాళ్ళు ఒక సైడ్ పెట్టుకున్నారు. సో ఇంకా ఇక్కడ వరకు వాళ్ళ ఏరియా అన్నారు. ఇంకా మేము ఇక్కడ నుంచి అంతా మేము యూజ్ చేసుకోవచ్చు. ఇవి కబోర్డ్స్ ఉంటాయి కదండి, ఆ కబోర్డ్స్ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారు. సో మేము ఇంకా ఇందులో చెప్పులు, బూట్లు, పిల్లలకి సంబంధించినవి ఇట్లా అన్నీ పెట్టుకున్నాము. కొన్ని ఏమన్నా సామాను ఉంటుంది కదా, అవి కూడా మేము ఇందులో పెట్టుకున్నాం, బ్యాగ్స్ లాంటివి. ఇవి వచ్చి వర్షం పడేటప్పుడు ఈ కబోర్డ్స్ అనేవి పాడవకుండా ఉండడానికనేసి మా హస్బెండ్ ఇలా పెట్టాడు. ఇవి బ్రెడ్ వచ్చి పాడైపోయిందండి. ఇది అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, పాడేం అవ్వలేదు, మంచిగానే ఉంది బ్రెడ్. బూజు లాంటివి ఏం లేవు, మంచిగా ఉన్నాయి. సో నేను ఇంకా ఈ బ్రెడ్ వచ్చి ఇక్కడ రోజు పిట్టలు తింటూ ఉంటాయండి. పిట్టలు ఎగిరిపోయింది నేను వస్తుంటే. సో ఇక పిట్టలకి వేసాము.
డైలీ వాటర్ తాగుతాయి, వీటిలో స్నానం కూడా చేస్తాయండి ఇవి. మార్నింగే 5 o'clock వచ్చి స్నానం చేసేసి మంచిగా పెట్టింది తినేసి వెళ్తాయి. తర్వాత పావురాలు వస్తాయి, అవి కూడా తింటూ ఉంటాయి. సో మేము 2 అవర్స్కి అయిపోతూ ఉంటుంది. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మేము ఫస్ట్ కింద ఉండినాము. సో కింద నుంచి పైకి వచ్చి కింద ఉన్నప్పుడు కూడా పెట్టేవాళ్ళము. అవి మళ్ళీ మేము పైకి వచ్చామని అవి కూడా పైకి వచ్చేసాయి. అవి ఎలా కనుక్కున్నాయో తెలీదు, వచ్చాయి. ఇంకొక రోజు 2 రోజులు పెట్టాము. ఫస్ట్ స్టార్టింగ్లో రాలేదు, తర్వాత ఇంకా అలవాటయ్యాయి. మేము ఎక్కడికి వెళ్ళినా సరే వాటికి ఫుడ్ మాత్రము నేను కానీ మా హస్బెండ్ కానీ ఎవరో ఒకరం కంపల్సరీ ఉంటాము. వాటికి ఫుడ్ అరేంజ్ చేసి వాటర్ అరేంజ్ చేసి వెళ్తాము. సమ్మర్ సీజన్ అనే కాదండి, 365 డేస్ ఏ రోజైనా సరే వాటికి ఫుడ్ అయితే పెడతాం. మా నమ్మకం ఏంటంటే మామూలుగా మన పూర్వీకులు పక్షుల రూపంలో అలా ఏదో ఒక అవతారంలో వచ్చి ఆశీర్వదించిపోతారు అని అంటూ ఉంటారు కదా. సో అలానే అనే కాదు, వాటి ఆకలి కూడా తీరుతుంది, అవి కూడా ఎక్కడని తింటాయి. సో అందుకనేసి ఇలా మేము ఏర్పాటు చేస్తాం పిట్టలకి. వీటికి చాలా ఏర్పాటు చేసాము మేము, కానీ గాలికి ఏవో ఒకటి పడిపోతూనే ఉంటాయి. మళ్ళీ ఏదో ఒకటి కొత్త ఏమన్నా డబ్బాలు కానీ ప్లేట్స్ కానీ వాడని ఉంటాయి కదా, అలా ఈ విధంగా అరేంజ్ చేస్తాము. మా వెంచర్ అండి, ఇది ఒక కాలనీ. అంతా ఏమన్నా ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్స్ కానీ వస్తే అందరం కలిసి చేసుకుంటాము. సో ఇది వచ్చి బయట అండి. రోజు నాకు ఇదంతా క్లీన్ చేసుకొని ఊడ్చేసి వాటర్ కొట్టేసి మొత్తం బయట పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకుంటాము. ఇది వచ్చి ముందర ఇంటి ముందర ఎంట్రన్స్. మా అమ్మ వచ్చి ముగ్గులు వేసింది. ముగ్గులు వేస్తే ఇల్లు చాలా కలగా ఉంటుంది కదా. నేను వర్క్ చేసుకోవాలి, మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలి, ఒక్కొక్కసారి కుదరదు నాకు ముగ్గులు వేయడానికి. సో మా అమ్మ ఇంకా పెయింట్తో వేసేసింది. ఫస్ట్ వద్దని చెప్పాను, మన ఓన్ హౌస్ అమ్మ ఇదేమన్నా అనేసి. ఓన్ హౌస్ అయితే ఏముంది, మనం ఉంటున్నాం కాబట్టి ఇది మన ఇల్లు, రెంట్ కట్టట్లేదా అన్నట్టు చెప్పింది. అది కూడా నిజమే కదండి, మనం ఉన్నంత వరకు ఇది మన ఇల్లే అవుతుంది, ఫ్రీగా అయితే ఉండట్లేదు కదా. సో మాకు వచ్చి 2 వాకిళ్ళు ఉంటాయి. ఇది వచ్చి ఫ్రంట్, ఇది వచ్చి బ్యాక్. గడపలకు అన్నీ మా అమ్మనే వేసిందండి ముగ్గులు. మా అమ్మకు చాలా ఇష్టము. మనము ఇలా రెంటిల్లు నీట్గా ఉంచుకుంటే తొందరగా సొంత ఇల్లు నెరవేరుతుంది అని చెప్తూ ఉంటుంది.
ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోదాము రండి. మీరు కూడా నాతో పాటు మా చిన్న అందమైన ఇల్లును చూడటానికి. చాలామంది అంటూ ఉంటారు కదండి, ఇంటి బయట నుంచే చూసి చెప్పచ్చు ఇల్లు అనేది ఎలా ఉంటుంది అనేసి. సో మేము బయట ఈ విధంగా మంచిగా ఎలిఫెంట్ హ్యాంగింగ్స్ అలాగే ఫ్లవర్స్ తోటి డెకరేషన్ అనేది చేసుకున్నాము. ఏమన్నా ఫెస్టివల్స్ అప్పుడు న్యాచురల్ ఫ్లవర్స్ అనేవి పెడుతూ ఉంటాము. ఇక ఇంటి లోపల చూద్దాం రండి. ఎంట్రన్స్లో ఇలా ఉంటుందండి. మంచిగా డోర్స్ వచ్చి పికాక్ డిజైన్తో చేశారు. విండోస్ వచ్చి స్లాట్ సిస్టమ్ పెట్టారు. వెంటిలేషన్ కానీ సన్లైట్ కానీ బాగా వస్తుంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది, చాలా స్పేసియస్గా ఉంటుంది. మాకు ఉన్న వాటికి మేము ఉన్న నలుగురికి మాకు ఇది చాలా బాగా సరిపోయింది. ఇంకా మా చుట్టాలు ఎప్పుడో ఒకసారి వస్తారు. వస్తే ఎక్కువ మా అమ్మ మా అత్తమ్మ వస్తూ ఉంటుంది. మేము కింద ఉన్నామని చెప్పాం కదండి, దానివల్ల మా పిల్లలకు క్లోజ్డ్గా ఉండడం వల్ల వెంటిలేషన్ సరిగా లేక హెల్త్ బాగుండకపోయేది. పైకి షిఫ్ట్ అయ్యాక వెంటిలేషన్ వల్ల మా పిల్లల హెల్త్ కూడా బాగున్నాయి, సన్లైట్ బాగా తగలడం ద్వారా. ఇది వచ్చి టీవీ యూనిట్ అండి. దుమ్ము బాగా పడుతూ ఉంటుందండి, క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇవి కూడా నేను అందుకోసమే పెట్టాను. ఇవి మనం క్లీన్ చేసేసుకుంటే పోతుంది, అలాగే లుక్ కూడా ఉంటుంది అనేసి. ఇవి వచ్చి మా పిల్లలకు వచ్చిన ప్రైజెస్ అవన్నీ. సో ఇక్కడ వచ్చి పేపర్స్, బిల్స్, టీవీ రిమోట్స్ అటువంటి పెట్టాను. నేను చెప్పాను కదండి, ఇల్లు అనేది చాలా ఖాళీగా పెట్టుకోవాలి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది మా పాప, బొమ్మలన్నీ తెచ్చుకునింది. నేను ఎప్పుడు అప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను, వాళ్ళు ఎప్పుడు అప్పుడు ఫిల్ చేస్తూ ఉంటారు. పిల్లలున్న ఇంట్లో ప్రతి ఇంట్లో ఇలానే ఉంటుంది కదా. హాల్ అండి, హాల్ వచ్చి ఇలా ఉంది. ఇక్కడ మేము ఇలా పెట్టేసుకున్నాము. మంచం సింగిల్ మంచం ఉంటుంది కదండి, అంటే ఇది డబల్ కాటే, రెండు డబల్ కాట్స్ ఉన్నాయి. ఒకటి ఇలా హాల్లో వేసాం, మామూలుగా సోఫా లాగా దివాన్ సెట్ లాగా ఉంటుందని ఇలా వేసేసాము. పిల్లలు కానీ ఎవరైనా వచ్చిన వాళ్ళు కానీ ఇలా కూర్చుంటారు. ఇంకా 2 చైర్స్ ఉన్నాయి. సో ఇంకా దివాన్ సెట్ అవన్నీ మనము సొంత ఇల్లు అయితే అన్నీ పెట్టుకోవచ్చు. అవన్నీ మనం ఖాళీ చేసి పోయేటప్పుడు పెద్ద సినిమా కనిపిస్తుంది. అందుకని సింపుల్గా ఇది అయితే చాలా దివాన్ సెట్ కంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. సో హాల్ వచ్చి ఇలా ఉంటుంది. ఇంకా మేము ఇక్కడ ఫ్రిడ్జ్ అనేది సెట్ చేసుకున్నాము. హాల్ ఓవరాల్ ఇలా ఉంటుందండి.
ఇక్కడ బ్యాక్ డోరు. ఇక్కడ నేను ఈశాన్యం మూల కాబట్టి నేను రాగి చెంబు అలాగే అష్టదళ పద్మ ముగ్గు వేసి రోజు రాగి చెంబులో నీళ్లు అలాగే కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, కొన్ని ఫ్లవర్స్ వేసి పెడతానండి. దీనివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇక కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోదామండి. మాకు దేవుని రూమ్ అనేది ఇవ్వలేదు, మేమే వాస్తుకు సెట్ చేసుకున్నాము. మిగతా దేవుని పటాలను ఈ విధంగా గోడకు అరేంజ్ చేసుకున్నామండి. వీటికి కూడా మేము పూజ చేస్తాం రోజు. నేను పూజా రూము వీడియో కూడా తీసి పెట్టానండి. ఎంత చిన్న పూజా మందిర్లో ఎంత చక్కగా అరేంజ్ చేసుకున్న దేవుని పటాలన్నీ పెట్టుకొని. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి నా ఛానల్లో. ఎక్కువ పటాలను పెట్టి శుభ్రం చేయకుండా ఉండడానికంటే తక్కువ పటాలు పెట్టి నీట్గా పూజ చేసుకునేది బెటర్ అండి. నేను వంట రూమ్ కూడా చూపించేశాను కదండి. సింపుల్గా పెట్టుకోవాలి, అన్నీ నింపి పెట్టుకోవద్దు. అలా పెట్టుకోవడం వల్ల మనము ఎంత మంచి ఇల్లు తీసుకున్నా అది లుక్ కనిపించదు. సో ఇక ఇలా మ్యాట్స్ వేసుకున్నాము. ఇది వచ్చి కిచెన్ దగ్గర సింక్ గిన్నెలు అవి కడిగేటప్పుడు మనం కడుగుతూ ఉంటాం కదా, వాటర్ పడుతూ ఉంటుంది. సో ఇంకా ఇది వచ్చి వంట చేసేటప్పుడు ఈ విధంగా నీట్గా ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను, తీసి పడేస్తూ ఉంటాను. నాకు ఇల్లు ఖాళీ చేసి వచ్చేటప్పుడు పెద్ద సినిమానే కనిపించిందని ఎంత సామాన్ వేస్ట్ చేశామో. ఈ చెప్పులు వచ్చి ఓన్లీ ఇంట్లో వేసుకొని తిరుగుతానండి, ఎందుకంటే నాకు
మెడమలకు క్రాక్స్ వస్తూ ఉంటాయండి.
ఇంకా మా అమ్మ వచ్చి కాళ్ళకి కూడా కొంచెము ఇవి వీటి వల్ల ఈ గ్రిప్ వల్ల బ్లడ్ ప్రెషర్ బాగా అయ్యి నాకు మెడమ నొప్పి లాంటివి అవి వస్తూ ఉంటాయి. ఎక్కువసేపు కిచెన్లో నిలబడి వంట చేస్తూ ఉంటాం కదండి ఆడవాళ్ళు. సో ఇది వేసుకొని ఇల్లు మొత్తం ఏం తిరగను, ఓన్లీ కిచెన్ వరకే ఉంటుంది. ఓన్లీ ఇంట్లో యూజ్ చేస్తాం, బయట ఎక్కడ తిరగం కదా. సో ఇంకా ఇది వచ్చి బెడ్రూమ్ అండి, సింగిల్ బెడ్రూము ఇలా ఉంటుంది. బాత్రూమ్ ఇలా ఉంది, గ్రీజర్ అవి పెట్టారు. సో ఇలా సింపుల్గా ఉంటుంది. సో మా చిన్న అందమైన హోమ్ టూర్ అండి ఇది. ఇక్కడి నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుంది, చూపిస్తాను రండి. ఇప్పుడు ఇంకా వర్షాకాలం కదా, చల్ల సీజన్. సో ఇక్కడ నుంచి చూస్తే మొత్తం గ్రీనరీ. ఆ ఎదురుగానే స్కూల్ కూడా ఉంది, ఢిల్లీ పబ్లిక్ స్కూలు.
చల్లగాలి వస్తూ ఉంటుంది. ఇది వచ్చి కిటికీలో నుంచి వ్యూ, గ్రీనరీగా ఉంటుందండి. వర్షం పడినప్పుడైతే కప్పల సౌండ్ పెకపెక అని కప్పల సౌండ్ అయితే చాలా బాగా ఇంట్లోనే అరుస్తున్నాయి అన్నట్టు ఉంటుంది. అవి హ్యాపీనెస్తో బాగా అరుస్తూ ఉంటాయి. నైట్ టైం సైలెంట్గా ఉంటుంది కదా, బాగా వినిపిస్తూ ఉంటాయి. సో ఇది అండి మా హోమ్ టూర్. మనము అద్దె ఇల్లుని ఎంత నీట్గా పెట్టుకుంటే సొంత ఇల్లు తొందరగా వస్తుంది అని అంటూ ఉంటారు కదా. సో అదే అయితే నాకు నిజమే అనిపిస్తూ ఉంటుంది. సో మనం ఏ ఇల్లు అయినా సరే నీట్గా ఉంచుకోవాలి. మీ అందరి ఆశీస్సులతో తొందరగా సొంత ఇల్లు కట్టుకోవాలని నన్ను బ్లెస్ చేయండి, మా ఫ్యామిలీని. Thank you అండి నా ఛానల్ వాచ్ చేసిన ప్రతి ఒక్కరికి. వీడియోస్ ఎలాంటివి చేయాలో నాకు సలహా అనేది ఇవ్వండి. నేను డిఫరెంట్ డిఫరెంట్ అంటే నేను my talks and టిప్స్కి రిలేటెడ్గానే తీస్తున్నాను. నా ఛానల్ ఎక్కువగా భక్తికి సంబంధించినవి చూస్తున్నారు. సో ఒక 2-3 అవి కూడా నేను చేశాను. అటువంటివి ఇంట్రెస్టెడ్ ఉంటే అవి తీయమంటే అవే తీస్తాను. లేదు యూట్యూబ్ గురించి కానీ మనీ రిలేటెడ్ కానీ అవి కానీ ఏమైనా చెప్తే నేను దానికి సంబంధించినవి తీస్తానండి.
మా హోమ్ టూర్ మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.